ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన ముప్పై ఐదు వేల కోట్ల బకాయిల విషయంలో ఏళ్ల తరబడి తాత్సారం చేయడం అన్యాయమని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఏపీజీఈఏ రాష్ట్ర అధ్యక్షుడు కెఆర్ సూర్యనారాయణ అన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్లను తక్షణం నెరవేర్చాలని డిమాండ్ చేశారు. రాజమహేంద్రవరంలో ఏపీజీఈఏ జిల్లా కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం అక్కడ సంఘ రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి అధ్యక్షత వహించి మాట్లాడారు. ఉద్యోగుల బకాయిల చెల్లింపునకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడం ఆందోళనకరమన్నారు. ఉద్యోగులు తమకు న్యాయంగా రావాల్సిన బకాయిలనే అడుగుతున్నారని, ప్రభుత్వం పన్నెండవ పీఆర్సీ కమిషన్ను వేయకపోవటం అన్యాయమని అన్నారు. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి ఉద్యోగులకు ఆమోదయోగ్యమైన ఓపీఎస్ను పునరుద్ధరించాలని తమ సంఘం కోరుతోందన్నారు. అనంతరం సమావేశంలో పలు తీర్మానాలను ఆమోదించారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన అన్ని బకాయిలకు తగిన నిధులు కేటాయించాలని, లేని పక్షంలో తమ సంఘం తగిన సమయంలో తగు విధంగా స్పందిస్తుందని స్పష్టం చేశారు. సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్, ఆర్గనైజింగ్ కార్యదర్శి నాగసాయి, ఉపాధ్యక్షుడు రాజ్ కుమార్, కార్యదర్శులు భూపతిరాజు, రవీంద్రరాజు, కేదారేశ్వరరావు, ఆయా జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
పేరు కేఆర్ సూర్యనారాయణ. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. మా సంఘం ఈ దేశంలోనే ఎక్కడా ఏ రాష్ట్రంలోనూ ఎవరికీ లేనటువంటి ఒక ప్రత్యేకతని పొందినటువంటి ప్రత్యేకత ఉన్నటువంటి సంఘం. ఆఫీస్ సబార్డినేట్ అంటే అట్టడుగు స్థాయి ఉద్యోగి, నాలుగో తరగతి ఉద్యోగి దగ్గర నుంచి ఆర్డీఓ స్థాయి, కలెక్టర్ స్థాయి వరకు అందరూ కూడా సభ్యులుగా ఉండగలిగే అవకాశం ఉన్నటువంటి ఏకైక గుర్తింపు పొందిన సంఘం, ప్రభుత్వ గుర్తింపు పొందిన సంఘం. ఈ రకంగా అన్ని తరగతుల ఉద్యోగులు, అన్ని శాఖల ఉద్యోగులు ఒకే సంఘంలో ఉండేదానికి భారతదేశంలో ఏ సంఘానికి ప్రభుత్వం గుర్తింపు ఇచ్చిన దాఖలా లేదు. Is first of its kind. మా సంఘం ఆ రకంగా గుర్తింపు పొందిందనే విషయం ప్రప్రథమంగా తెలియజేస్తూ, ఆ రకంగా ఈ రాష్ట్రంలో అటెండర్ దగ్గర నుంచి జిల్లా స్థాయి అధికారి డిప్యూటీ కలెక్టర్ వరకు ప్రాతినిధ్యంతో, సభ్యత్వ ప్రాతినిధ్యంతో దాదాపు లక్షా డెబ్బై వేల మంది నేటికి పెయిడప్ మెంబర్స్ నమో.